ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీకు ఒక మంచి శుభవార్త. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు కదా, నీకు రావాల్సిన డబ్బులు, నువ్వు పోగొట్టుకున్న డబ్బులు నీ దాకా రావాలి అని ఎన్నో గుళ్ళు తిరిగావు, ఎంతో మంది దేవుళ్ళకి మొక్కుకున్నావు కదా బిడ్డ. ఇప్పటి వరకు కూడా నీ డబ్బు నీ దాకా చేరలేదని ఎంతో ఆందోళన చెందావు. ఇంకా ఆ డబ్బు నా దాకా రాదు అని ఆశలు కూడా వదులుకున్నావు కదా బిడ్డ. దాని గురించి ఈరోజు ఒక మంచి శుభవార్త తెచ్చాను తల్లి. నీ డబ్బు నీ దాకా చేరుతుందమ్మా. నువ్వు రూపాయి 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 కూడా నువ్వు కష్టపడి కూడబెట్టిన డబ్బు అది ఎలా పోతుందో తల్లి. నువ్వు ఎవరికి కూడా తెలుసుండి ఎటువంటి అన్యాయం చెయ్యలేదు తల్లి. కాబట్టి నువ్వు ఎవరికి అన్యాయం చెయ్యలేనప్పుడు నీ డబ్బు అనేది నీ దాకా తప్పకుండా చేరుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబా గారు చెప్పిన సందేశం. ఈరోజు ఒక మంచి గొప్ప సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి మన బాబా గారు మనం పోగొట్టుకున్న డబ్బు మనకి ఏ విధంగా రాబోతుందో మనకి ఒక చిన్ని కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఎప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మన బాబా గారు ఈ రోజు మనకు ఒక మంచి శుభవార్తతో మన ముందుకు వచ్చారండి. మనకి మనం చూ చూడండి, చాలా మందిని మనం నమ్మి కొంతమందికి డబ్బు కూడా ఇస్తూ ఉంటాము. అంటే కొంచెం సహాయం ఇస్తాం, ఎందుకంటే వాళ్ళు కొంచెం కష్టంలో ఉన్నారు కదా అని చెప్పి మనం కొంచెం సహాయంగా ఇస్తాము. ఇంకొంతమంది ఏం చేస్తారంటే వడ్డీ, అంటే మనం ఇప్పుడు కొంత ఇస్తే వడ్డీ కలిసి వస్తుంది కదా, అప్పుడు మన ఇంట్లో ఉన్న కాస్తంత ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి అని చెప్పి కొంతమంది వడ్డీకి ఇస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే పాపం వాళ్ళు కష్టపడి కష్టపడి రూపాయి రూపాయి అలా కూడబెట్టుకుని చక్కగా చీటీ అది వేసుకుంటూ ఉంటారు. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు చెప్పు అలాగ వాళ్ళు కష్టపడిన రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్ళు చీటీ కడుతూ ఉంటారు. అది సంవత్సరంన్నర రెండు సంవత్సరాలకు వచ్చిన చీటీ డబ్బులు ఏం చేయాలి? ఒకవేళ ఇంట్లో పెడితే కనుక ఎవరైనా దొంగలు వచ్చి పట్టుకెళ్ళిపోతారేమో. ఇంట్లోని మనకి చూడండి, డబ్బులు ఏదైనా కొంచెం ఎక్కువగా ఉంటే మనకి టెన్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఎవరైనా వచ్చి పట్టుకెళ్ళిపోతారేమో మనం లేనప్పుడు, లేదంటే గమ్మున ఏదైనా అవసరం వస్తే అనుకోకుండా ఈ డబ్బులు మనం వాడేస్తామో ఏమో, మన ఇంట్లో ఉన్న మన పిల్లల చదువులు కానీ, అలా లేదా పిల్లల పెళ్ళిళ్ళు కానీ చెప్పి, ఇలా ఆరోగ్యం ఖర్చులు, ఆపరేషన్లు కానీ, ఇలా ఇలా కొంతమంది చాలామంది దాస్తూ చీటీలు అవి వేస్తూ ఉంటారండి. పాపం అవి చీటీలు లాస్ట్ దాకా ఉంచుకొని అవి వచ్చే డబ్బులు ఎక్కడ దాయాలో ఏంటో తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి వడ్డీకి ఇస్తూ ఉంటారు. అంటే అది ఏమైనా జాగ్రత్తగా ఉంటుంది కదా, వడ్డీ కూడా కలిసి వస్తుంది, ఆ వచ్చే వడ్డీతోని మనకి ఇంట్లోని కాస్తంత ఆర్థిక ఇబ్బంది తొలగిపోతుంది కదా అని ఆశపడి ఏం చేస్తారంటే పాపం వాళ్ళని నమ్మి వడ్డీకి ఇస్తూ ఉంటారండి. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే అనుకోకుండానే కొంతవరకు బాగానే కడుతూ ఉంటారండి. కానీ ఇంకొంతమంది మాత్రం కట్టరండి. అలా ప్రతిరోజు కూడా మనం వాళ్ళ వెనకాతల వాళ్ళ చుట్టూ తిరిగి మా డబ్బులు మాకు ఇవ్వండి, మా డబ్బులు మాకు ఇవ్వండి అని రోజు రోజు మనం ఫోన్ చేసి మనం చెప్తూ ఉంటాం. కానీ వాళ్ళు ఫోన్కి అందుబాటులో ఉండరు, ఇల్లు మారిపోవడం ఇలా ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిసే కొలదు మనకి ఎలా అనిపిస్తుందంటే, ఇంకా మనం ఎంత కష్టపడి ఇంతలాగా దాచి రాసిన డబ్బులు వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళ నుంచి కూడా మనకి ఏ ఒక్క రూపాయి కూడా వచ్చేలాగా లేదు అని చెప్పి ఆశ అనేది వదిలేసుకుంటామండి. పాపం ఇలా ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అనేది దాయాలి అని అనుకుంటారు. ఎందుకంటే ఇంట్లో ఫ్యామిలీలో ఎవరికి ఎటువంటి అవసరం వస్తుందో తెలియదు. అలాగే పిల్లల చదువులు కానీ, పిల్లల పెళ్ళిళ్ళు కానీ, ఇలాగా ఇల్లు కొనుక్కోవాలని ఇలా పాపం దాస్తూ ఉంటారండి. పాపం ఇంట్లో దాయలేక కొంతమంది బ్యాంకుల్లో దాచుకుంటూ ఉంటారు, కొంతమంది వడ్డీకి ఇస్తూ ఉంటారు, కొంతమంది బంగారం అది కొనేసి ఆ బంగారం తీసుకెళ్ళి బ్యాంకుల్లో పెడితే ఇలా ఒక్కొక్కరు ఆలోచనకి ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు. కానీ చేసిన వాళ్ళల్లో కొంతమంది చాలా విధాలుగా మోసపోతున్నారండి. అలాంటి వాళ్ళకి మన బాబా గారు ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు ఈ చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఒక ఊరిలో కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఒక ఆమె కదండి ఇది. ఆమె తన భర్త అయితే చ చిన్న వయసులోనే, అంటే తన పిల్లలు చిన్న వయసులోనే తన భర్త చనిపోవడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా ఆమె కూలి పని, నాలి పని, ఇట్లాగా వ్యవసాయం ఇలా చేసుకుంటూ పాపం తన పిల్లల్ని చదివించుకుంటూ తన ఇంట్లో ఇంటికి రెంట్ కట్టుకుంటూ ఇలా వస్తూ ఉందండి పాపం. అలాగే చీటీ కూడా వేసుకుందండి. ఎందుకంటే ఆమెకు ఒక అబ్బాయి, ఒక ఆడపిల్లండి. ఆ పిల్లల చదువులకైనా లేదా ఆడపిల్లకైనా పనికొస్తుంది. ఇంకా ఆడపిల్ల అంటే మనం చెప్పక్కర్లేదు కదండి ఎంతలా ఖర్చు అనేది ఉంటుందో. కాబట్టి ఏ తల్లి ప్రేమ అయినా అలాగే ఉంటుంది. బిడ్డలకి ఏదో ఒక రూపంలో అయినా సరే మనం దాయాలి. మనం తినడం మానేసైనా సరే వాళ్ళని కష్ట కష్టపడకుండా వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, ఆడపిల్ల ఉంటే కనుక పిల్లకి పెళ్లి చేయాలి, అత్తగారి ఇంటికి పంపించాలి, ఎటువంటి ఆటంకం రాకుండా ఎటువంటి లోటు కలగకుండా ఆనందంగా పంపించాలి అని ఏ తల్లి అయినా సరే ఆశపడుతూ ఉంటుందండి. అలాగే ఆశతోనే ఈమె కూడా అలాగే చేసిందండి. పాపం అలా కష్టపడుతూనే ఈమె తినడం కొంతవరకు కూడా మానేసేది. తన బిడ్డలిద్దరికీ కూడా కడుపు నిండా భోజనం పెట్టేదండి. అలాగ దాచిన దాచిన డబ్బులతో ఆమె చీటీ వేసింది. అలాగా సంవత్సరంన్నర అయిందండి. సంవత్సరంన్నర అవ్వగానే రెండు లక్షలు అయితే రావడం అయితే జరిగిందండి. ఆ రెండు లక్షలు ఇంటికి తెచ్చుకుని పెట్టింది. అప్పుడు ఆమె మనసులో అనేక రకమైన ఆలోచనలన్నీ వస్తున్నాయండి. అదేంటంటే ఆమె తెచ్చుకున్న రెండు లక్షలు ఇంట్లో ఉన్నట్టు తన బంధువులందరికీ కూడా తెలుసు. ఒకవేళ ఆ రెండు లక్షలతో ఎవరికైనా ఇస్తే ఎవరైనా మోసం చేస్తారేమో అని భయపడుతూ ఉంటుంది. అలాగే పోనీ దాంతో బంగారం కొందామా అంటే ఆ బంగారం ఎక్కడ పెట్టాలి ఏంటో అస్సలు ఆమెకు అంత అలాగా నాలెడ్జ్ అనేది తెలియదండి. పాపం అంత తెలివి కూడా లేదు. ఏం చెయ్యాలో ఏంటని చాలా కంగారు పడుతూ ఉంది మాట. కొంతకాలం ఏం చేసిందంటే కింద గొయ్యి తీసేసి ఒక కుండలా ఉంటుందండి. ఆ కుండలోనైతే ఈ రెండు లక్షలు కుండలో వేసి గొయ్యి తీసి అందులో కప్పెట్టేసి దానిపైన మట్టి వేసి దానిపైన అయితే ఒక మొక్క అనేది నా నాటిందండి. అలా చేసిన కొంతకాలంతో ఏంటంటే ఈ చీటీ గురించి అయితే తన బంధువుల్లో ఒకరికైతే తెలిసిందండి. ఆమె అడిగారు, చీటీ డబ్బులు వచ్చాయా అని అంటే వచ్చాయి అన్న. మరి ఏం చేసావు అని అడిగితే ఇలా ఇలా జరిగింది అంతా కూడా చెప్పింది మాట. ఇలాగ చెప్పేసింది మాట. చెప్పినప్పుడు ఆమె ఏం చేసిందంటే, అవునా అలా ఎలా చేస్తావు, అలా చేస్తే కనుక కింద భూమిలోని చెదలు అవన్నీ ఉంటాయి కదా, చెదలు కనుక డబ్బులు పట్టేస్తే అప్పుడు నువ్వు ఏం చేస్తావు, చెదలు అన్నీ కూడా డబ్బుల్ని అంటే కాగితాలు కదా అవన్నీ తినేస్తాయి, అలా ఎందుకు చేస్తావు, పోనీ నాకు చేతికి ఇవ్వచ్చు కదా, నేను జాగ్రత్తగా నువ్వు ఎప్పుడు అడిగితే నేను అప్పుడు ఇస్తాను అని చెప్పింది. ఈమె ఆమె చెప్పిన మాటలు కొంచెం భయంగా అనిపించింది. ఎందుకంటే చెదలు తినేస్తాయేమో అని చెప్పి ఆమె ఎప్పుడైతే అన్నదో ఆమెకి చాలా భయం వేసిందండి. అలా భయం వేసిన వెంటనే గబగబా ఇంటికి వెళ్ళిపోయి ఎవరు చూస్తున్నారా లేదా అని చెప్పి నాలుగు పక్కల చూసుకొని ఏం చేశారంటే కింద గొయ్యిలోని కప్పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి బయటికి ఒకసారి చూసుకుంది. అమ్మయ్య బాగానే ఉన్నాయి కదా, చెదలు ఏం పట్టలేదు అని అనుకుంది. ఈలోపే చెదలు తినేస్తాయి అని చెప్పిన ఆమె తన వెనకాతలే వచ్చింది. ఆమె వచ్చి ఈ విధంగా అడిగింది, ఎందుకు ఇంతలా భయపడుతూ భయపడుతూ ఎన్ని రోజులని ఉంటావు, ఆ డబ్బులు ఇవ్వు, నా దగ్గర నేను జాగ్రత్తగా ఉంచుతాను, నీకు ఎప్పుడు కావాలంటే చెప్పు, నేను అప్పుడు ఇస్తాను, వడ్డీ కూడా ఇస్తాను అని చెప్పగానే ఇంకా ఈమెకు సరే ఇదే మంచి మార్గమేమో, ఇంక ఇలా భూమిలో కప్పెట్టినంత కాలం కూడా చెదలు తినేస్తాయేమో అని భయపడే కన్నా ఈవిడ తెలిసిన ఆవిడ కూడా చాలా మంచిగా మాట్లాడుతుంది, మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంది కదా, చక్కగా ఈవిడికి ఇద్దాము, వడ్డీ కూడా కలిసి వస్తుంది, ఆ వడ్డీతోనే ఇంకో చీటీ వేయచ్చు, నాకున్న కాస్త ఆర్థిక ఇబ్బంది తొలగిపోతుంది అని చెప్పి పాపం ఆవిడ ఎంతో ఆశతో ఆ రెండు లక్షలు కూడా ఆమెకు ఇచ్చింది. రెండు మూడు నెలలు అయితే ఫస్ట్ వడ్డీ ఇచ్చింది. ఆ వడ్డీ ఇస్తే ఈవిడ ఎంతో ఆనందపడిపోయింది. నాలుగో నెలలో వడ్డీ రావాల్సిన సమయంలో అయితే ఆమెకు ఫోన్ చేస్తే ఫోన్ అందుబాటులో లేదు. ఈమెకు కొంచెం టెన్షన్ అనేది వచ్చింది. కానీ తన పిల్లలు ఏం చెప్పారంటే, మా ఫోన్ సిగ్నల్స్ అవి లేకపోతే ఫోన్ సరిగ్గా పనిచేయదమ్మా, ఒకసారి ఇల్లు ఇక్కడే కదా, ఒకసారి ఇంటికి వెళ్ళి చూడు అని తన పిల్లలు సలహా అయితే ఇచ్చారు. తన పిల్లలు ఇచ్చిన సలహా బట్టి ఆమె తన ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ ఇంటికి తాళం వేసింది. పక్క ఇంటి వాళ్ళని అడిగితే రాత్రి రాత్రే వీళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని చెప్పారు.
అని చెప్పారు.
వెంటనే ఈమె అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే పక్కింటి వాళ్ళు వచ్చి మొహం అది అదే నీళ్ళు అవి జల్లి తాగడానికి కొంచెం మంచి నీళ్ళు అవి ఇచ్చారు. లేచి కూర్చోపెట్టారు. ఎన్ని ఏమైంది, ఎందుకు ఇలా పడిపోయావని అడిగితే అప్పుడు ఇలా ఇలాగా ఈమెకు నేను రెండు లక్షలు ఇచ్చాను వడ్డీకి అని చెప్పి నాకు మూడు నెలలు వడ్డీ ఇచ్చింది, నాలుగో నెలలు వడ్డీ కొని వస్తే ఇప్పుడు ఇలా చేసింది అని చెప్పింది. అప్పుడు ఆ ఇంటి పక్క వాళ్ళు అన్నారు, చాలా మంది దగ్గర డబ్బులు ఇలాగే మోసం చేసే ఈమె వెళ్ళిపోయింది, ఇలాగ మోసపోయావా, అయ్యో నువ్వు ఎంతోగానో కష్టపడితే కానీ ఇంత డబ్బు సంపాదించలేవే నువ్వు అని అన్నారు. అందరూ అలా జాలి చూపిస్తేప్పటికి ఈవిడికి ఇంకా లోపల బా బాధ అనేది ఎక్కువైపోయింది. అలాగ ఇంటికైతే వెళ్ళిపోయింది. తన ఇద్దరు బిడ్డల్ని పట్టుకొని ఏడుస్తూ, బాబా ఫోటో ఉంటుందండి వాళ్ళ ఇంట్లో, ఒక చిన్న ఫోటో అనేది ఉంటుందండి, గుమ్మం ఎదురుగానే బాబా ఫోటో అనేది ఉంటుందన్నమాట వాళ్ళ ఇంట్లోని. అప్పుడు తన బిడ్డలు ఇద్దరిని కూడా పట్టుకొని బాబా వైపు చూస్తూ చాలా గట్టిగా ఏడ్చేసిందండి. బాబా ఏంటి బాబా, నాకు ఎందుకు ఇంత పెద్ద కష్టం తెచ్చి పెట్టావు, నాకు ఎందుకు ఇంత అలా చేస్తున్నావు, ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నావు, నేను ఏ పాపం చేయలేదు, నేను కష్టపడిన రూపాయి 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 కూడబెట్టుకుని నా బిడ్డల కోసమని నేను తినడం మానేసి మరి నేను దాచాను, నేను ఎలా మోసపోయాను ఏంటి బాబా, నేను ఎలాగా నా పిల్ల జీవితం ఏమైపోతుంది, నా పిల్ల పెళ్లి కోసమని దాచిపెట్టుకున్నాను, నాకు సపోర్ట్ చేయడానికి కూడా ఎవరు లేరు బాబా, నాకు ఇంత అన్యాయం జరిగింది, ఇంకా నాకు నువ్వు ఏ మాత్రం కూడా నాకు న్యాయం చెయ్యకపోతే నేను ఎవరికెళ్ళి నా బాధ చెప్పుకుంటాను బాబా అని తన బిడ్డల్లో పట్టుకొని ఎంతగానో ఏడ్చేసిందండి పాపం ఆమె. ఇలా ఒక నెల అయితే గడిచిందండి. ఒక నెల గడిచిన తర్వాత ఏమైందో ఏమిటో తెలియదు కానీ ఆమె అంటే ఈమె వడ్డీకి ఇచ్చింది కదండి, ఆ డబ్బులు ఇచ్చుకుని ఆమె పారిపోయింది కదా, ఆమె వెంటనే ఈమె ఇంటికి వచ్చి ఆ రెండు లక్షలతో పాటు వడ్డీ ఎగస్ట్రా వేసి మరి ఇంటికి తెచ్చి చేతికి ఇచ్చే ఇచ్చింది.
అప్పుడు ఈమె చాలా ఆశ్చర్యపోయిందండి. ఏంటి డబ్బులు ఇచ్చుకొని నువ్వు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇలా వచ్చిందేంటి, నా డబ్బులు నాకు ఇచ్చేసిందేంటి అని ఈమె చాలా ఆశ్చర్యపోయిందన్నమాట. అసలు ఏం జరిగిందో ఏంటో తనకి అసలు ఇప్పటికీ అది కళ నిజమన్న ఆ ఆలోచనలో అలా ఉండిపోయిందండి. అసలు ఏంటి నువ్వు డబ్బులు ఇచ్చుకొని అందరినీ మోసం చేసి వెళ్ళిపోయావు, మళ్ళీ నా దగ్గరికి వచ్చి నా డబ్బులు నాకు ఎలా ఇచ్చావు అని అడిగింది. వెంటనే ఆమె చెప్పింది, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను చేసిన తప్పు ఏంటో నేను తెలుసుకున్నాను, నేను చేసిన తప్పు నాకు ఇప్పటి వరకు తెలియదు, నేను అందరినీ చాలా మందిని మోసం చేశాను, నేను ఎక్కువ ఇల్లు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, అందరికన్నా ఎక్కువగా ఉన్నంత స్థాయిలో ఉండాలని ఆశతోటి నేను ఇలాగా చాలా మందిని మోసం చేశాను, నేను చేసిన తప్పు ఏంటో నాకు బాబా నాకు తెలిసొచ్చేలాగా చేశారు, ఇటువంటి పొరపాటు నేను ఎప్పుడూ చేయను, నిన్ను మోసం చేసినందుకు నాకు క్షమించు, ఇప్పటి వరకు వడ్డీ డబ్బులతో సహా నీకు అసలు డబ్బులతో సహా మొత్తం అంతా నీకు ఇచ్చేశాను అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయింది. అప్పుడు ఆమెకు అర్థమైందండి, ఇదంతా కూడా ఆ బాబా చేసిన మహిమ. ఆ బాబాని నమ్మిన వారికి ఎవ్వరు ఎవ్వరి ఎవ్వరికి కూడా అన్యాయం అనేది జరగదు అని బాబా గారు ఆమె జీవితంలో నిరూపించారని ఆమెకు అర్థమైంది. ఈసారైనా సరే తెలివి తక్కువగా ఉండకూడదు, చాలా తెలివిగా ఆలోచించాలని నిర్ణయం అయితే తీసుకుంది. అంత మంచి అంటే ఆ డబ్బులు వెళ్ళు రానే రావు, ఇంకా పోయాయి డబ్బులు అనుకున్న డబ్బులు కూడా ఒక్క నెల రోజుల్లోనే పోయిన డబ్బులు వడ్డీతో సహా వచ్చి రా రాగానే ఇంకా ఆమె ఆనందం తట్టుకోలేకపోయి బాబాగారు చేసిన మహిమతో ఎంతో ఆనందంతో బాబాగారి గుడికెళ్ళి అక్కడ లేని వాళ్ళందరికీ కూడా స్వయంగా ఈమె భోజనం అంతా చాలా మందికి వండి స్వయంగా ఈమె అందరికీ వడ్డించడం జరిగిందండి. అలా వడ్డించిన తర్వాత ఈమె దగ్గర ఉన్న రెండు లక్షలతో ఏదైతే ఉన్నాయో రెండు లక్షలు, ఆ రెండు లక్షలు తీసుకెళ్ళి చక్కగా సేఫ్టీ ప్లేస్లో ఉన్న ఒక మంచి బ్యాంకులో అయితే వేసుకోవడం జరిగిందండి. ఇంకా వడ్డీ వస్తుందా లేదా అనేది కూడా ఆశపడకుండా నా డబ్బులు నాకు జాగ్రత్తగా ఉంటే చాలు అని చెప్పి ఆమె బ్యాంకులో వేసుకుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు మన బాబా గారు మనకు ఒక మంచి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈ సందేశం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన సాయి ఇచ్చిన సందేశం మీరు వింటున్నారు అంటే కనుక ఈ సందేశం కేవలం మీకోసమే అని అర్థమండి. మన సాయి ఇచ్చిన సందేశం ఎవరు కూడా అంత తొందరగా ఎవరు కూడా వినలేరండి. అది ఎవరికి చేరాలో వాళ్ళు మాత్రమే ఈ సందేశం అనేది వినగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.